గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
Welcome to ManamTv. Traffic ఆంక్షలు ఏవైతే ఉంటాయో ఇప్పుడు తెలంగాణలో కూడా కొత్త తరహా నేర చట్టాలు అయితే రాబోతా ఉన్నాయి. ఎవరైతే ట్రాఫిక్ సిగ్నల్స్ కానీ లేకుంటే నెంబర్ ప్లేట్ లేకుండా కానీ ఏవైతే ట్రాఫిక్ సంబంధించిన రూల్స్ రెగ్యులేషన్స్ ఏవైతే ఉంటాయో వాటిని ఉల్లంఘించిన వారికైతే కఠిన శిక్ష అయితే ఉండబోతా ఉంది. ఇప్పుడైతే తెలంగాణలో కూడా ఒక కొత్త తరహా కేసు అయితే బుక్ అయింది. హైదరాబాద్లో చార్మినార్ సంబంధించిన పోలీస్ స్టేషన్లో అయితే కొత్తగా ఏవైతే చట్టాలు వచ్చాయో భారతదేశంలో ఆ చట్టాల ప్రకారం సెక్షన్ 281, 80A, 177 motor act కింద కూడా కేసు నమోదైనట్టు కూడా తెలుస్తూ ఉంది. ఇక నుండి గతంలో ఏవైతే ఉన్నాయో రూల్స్ రెగ్యులేషన్స్ కూడా వాటిని కూడా కొత్త రూల్స్ అయితే తీసుకొచ్చే పరిణామాలు అయితే కనబడతా ఉన్నాయి. ఎవరైతే నెంబర్ ప్లేట్ లేకుండా కానీ ట్రాఫిక్ సిగ్నల్ ఉల్లంఘించిన వాళ్ళు కానీ వీళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే గతంలో ఉన్న జరిమానా కంటే ఇప్పుడైతే ఇంకా పెంచినట్టు కూడా కనబడతా ఉంది. ఒకసారి చూద్దాం గతంలో ఎంత జరిమానా ఉంది, ఇప్పుడు ఎంతవరకు అయితే వచ్చిందో చూద్దాం. రెడ్ లైట్ సిగ్నల్ ఉల్లంఘన ఏదైతే ఉంటుందో దాన్ని గతంలో అయితే 100 రూపీస్ జరిమానాగా అయితే ఉండదు. ఇప్పుడు ప్రస్తుతం అయితే 500 రూపాయలు అయితే జరిమానా అయితే విధిస్తూ ఉన్నారు. గతంలో చూసుకున్నట్లయితే సాధారణ జరిమానా ఏదైతే ఉంటుందో అంటే చిన్న చిన్న తప్పిదాలు ఏవైతే ఉంటాయో వాటికి 100 రూపీసే ఉండేది. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే 500 రూపాయలు కూడా పెంచడం అయితే జరిగింది. లైసెన్స్ లేకుండా చిన్నపిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి బిలో 18 ఇయర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా అప్పుడైతే గతంలో 500 ఉండేది. పేరెంట్స్ మీద కూడా కేసు వేసే నమోదు చేసేవారు. ఇప్పుడు ప్రజెంట్ అయితే 2000కు పైన అయితే పెంచడం అయితే జరిగింది. అదేవిధంగా రూల్స్ ఏదైతే వాళ్ళైతే రూల్స్ ఏవైతే ఉన్నాయో ఈ రూల్స్ను చిన్న చిన్న తప్పిదాల వల్ల ఎవరైతే రూల్స్ అయితే బ్రేక్ చేస్తారో వాళ్ళకు కూడా గతంలో 500 రూపాయలు అయితే జరిమానా ఉండేది. ఇప్పుడైతే 2000 పైన అయితే జరిమానా అయితే పడుతూ ఉంది. ఇక మనకి ప్రాబ్లం చాలా ప్రాబ్లం అనేది అతివేగం. నిజంగా ప్రమాదాలు జరుగుతున్నాయంటే అతివేగానికి చాలా ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు భారతదేశంలో చూసుకున్నట్లయితే నిమిషానికి ఒక అతివేగం వల్ల అయితే ప్రమాదాలు అయితే జరుగుతూ ఉన్నాయి. దీనికైతే గతంలో 400 మాత్రమే ఉండేది. ఇప్పుడైతే 1000 రూపాయలు జరిమానా అయితే పెంచడం అయితే జరిగింది. ఇక దాని తర్వాత అతివేగం తర్వాత మనం చూసుకున్నట్లయితే మద్యం సేవించడం, మద్యం సేవించి వాహనాలు నడపడం, ఇదైతే డ్రంక్ అండ్ డ్రైవ్ ఏదైతే ఉంటుందో దానికి కూడా 2000 3 నెలల శిక్ష ఉండేది. ఇది ప్రజెంట్ అయితే ఇది శిక్ష కూడా కఠినంగా ఉండబోతుంది. డ్రంక్ అండ్ డ్రైవ్లో ఎవరైతే దొరుకుతారో గతంలో అయితే 2000 మటుకే జరిమానా ఉండేది. ఇప్పుడైతే దానికైతే భారీ ఎత్తులో 10,000కైతే చేయడం అయితే జరిగింది. దీనివల్ల ప్రమాదాలు చాలా జరుగుతూ ఉన్నాయి. దీని అయితే గట్టిగా ఫోకస్ పెట్టినట్టు కూడా మనకైతే తెలుస్తూ ఉంది. ప్రమాదంగా వాహనాలు నడపడం ఏదైతే చాలామంది చూస్తూ ఉన్నాము, కుర్రకారులు అయితే అటు ఇటు ఎటు అసలు డ్రైవింగ్ చేస్తున్నారా లేకుంటే వాళ్ళు ఏం చేస్తున్నారు, కొద్దిగా మద్యం సేవించేసి రోడ్డు ప్రక్కన వాళ్ళు వెళ్ళేది కాకుండా పక్క వాళ్ళకు కూడా డాష్ ఇవ్వడం, అలాంటి చాలా రూర్గా డ్రైవింగ్ చేసే వాళ్ళకు కూడా గతంలో అయితే 2000 ఉండేది, ఇప్పుడైతే 5000కు కూడా పెంచడం అయితే జరిగింది. తర్వాత మెయిన్ ఇష్యూ, ఒకసారి యాక్సిడెంట్ అయినప్పుడు కూడా మనం చూసుకున్నట్లయితే హెల్మెట్ లేకుండా చనిపోయిన వాళ్ళైతే చాలామంది ఉన్నారు. గతంలో అయితే 100 రూపీస్ మాత్రమే ఉండేది. ఇప్పుడు ప్రజెంట్ అయితే జరిమానా 1000 రూపాయలతో పాటు 3 నెలల వరకు లైసెన్స్ రద్దు కూడా చేయడం అయితే జరిగింది. మొత్తానికి హై స్పీడ్ కూడా చూసుకున్నట్లయితే చాలా వరకు అయితే మన మెయిన్ రోడ్లలో హై స్పీడ్తో వెళ్ళే గుంతలు అవి కూడా చూడకుండా వెళ్ళిపోతూ ఉంటారు. ఏదైతే లిమిట్ స్పీడ్ ఏదైతే ఉంటుందో దాన్ని అధిగమించి వెళ్ళినప్పుడు గతంలో చూసుకున్నట్లయితే ఓన్లీ 500 రూపాయలు ఫైన్ ఉండేది. ఇప్పుడు ప్రజెంట్ అయితే 5000కి అయితే పెంచడం అయితే జరిగింది. ఇక కార్లో సీట్ బెల్ట్ లాంటి వాటికి కూడా గతంలో సాధారణ ఫైన్లే ఉండేది, ఓన్లీ 100 రూపీసే ఉండేది. ఇప్పుడు చూసుకున్నట్లయితే 1000 రూపాయలకు పెంచడం అయితే జరిగింది. ఇక ద్విచక్ర వాహనాలు ఎవరైతే ఉన్నారో ట్రిపుల్ రైడింగ్ మనం చూస్తూ ఉన్నాం. కుర్రకాలు అయితే ట్రిపుల్ రైడింగ్ కాదు, ఇప్పుడు మనం మొన్న మొన్న చూస్తూ ఉన్నాము 4 మెంబర్స్ కూడా వెళ్తూ ఉన్నారు. దీని మీద కూడా ఫోకస్ చేసినట్టు కూడా తెలుస్తూ ఉంది. 1200 అయితే ప్రస్తుతం అయితే ఉంది. ఇక అత్యవసరంగా వాహనాలు నిరోధించడానికి కోసం కూడా ప్రస్తుతము అయితే 10,000కు ద్విచక్ర వాహనం హెవీ మోటార్ లైసెన్స్ కింద మొత్తానికైతే ఇవి 3 నెలలు కూడా లైసెన్స్ కూడా రద్దు చేయడం అని కూడా సిద్ధంగా ఉన్నట్టు కూడా ట్రాఫిక్ పోలీస్ వాళ్ళు అయితే చెప్తా ఉన్నారు. ఇన్సూరెన్స్ లేకుండా నడపడం, వాహనాలు ఏవైతే ఇన్సూరెన్స్ లేకుండా పొల్యూషన్ సంబంధించిన కాగితాలు ఇట్లా ఏం లేకుండా కూడా వాహనాలు రోడ్డు మీదకి వచ్చినట్లయితే గతంలో అయితే 1000 రూపాయలు ఫైన్ ఉండేది, ఇప్పుడైతే ప్రజెంట్ అయితే 2000కి అయితే పెంచడం అయితే జరిగింది. మొత్తానికి హైదరాబాద్ ట్రాఫిక్ వాళ్ళు అయితే ఏదైతే భారతదేశంలో వచ్చిన కొత్త చట్టాలను తీసుకొని కూడా ఇప్పుడైతే పెంచడం కూడా చూస్తూ ఉన్నారు. ఏదైతే రోడ్డు రవాణాలో జరుగుతున్న ప్రమాదాలను అరికట్టడానికి తెలంగాణ ప్రభుత్వం చూస్తూ ఉంది. తెలంగాణ ప్రభుత్వంలోనే ట్రాఫిక్ పోలీస్ వాళ్ళు కూడా చూస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది.